Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలకు రెండు అదిరిపోయే శుభవార్తలు రావడం జరిగింది. అలాగే ఈ పథకాలతో పాటు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేషన్ కార్డు ఉన్న వారికే ప్రభుత్వ పథకాలు అమలవుతాయని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. ఇటీవల రేషన్ కార్డు లేకుండా పథకాలకు అప్లై చేసిన అనర్హులను తొలగిస్తామని ప్రకటించారు. రేషన్ కార్డు ఉన్న మహిళలకు మాత్రం ఈ నెలలో రెండు ముఖ్యమైన పథకాలు అమలు చేయబోతున్నారు. సో ప్రభుత్వం ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తుంది. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పొందిన వారు వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే పథకాల లబ్ధి అందుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా ఈ అప్డేట్స్ అన్నీ ముందుగానే చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటే రాబోయే పథకాల ద్వారా లాభం పొందవచ్చు. ఇక ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తెలంగాణ ఆర్టీసీ త్వరలో స్మార్ట్ కార్డులను ప్రవేశపెట్టనుంది. ఈ స్మార్ట్ కార్డులతోనే మహిళలు ఫ్రీగా ప్రయాణం చేసే విధంగా కొత్త విధానం అమల్లోకి రానుంది. క్షేత్రస్థాయిలో వచ్చే సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కొత్త మెకానిజాన్ని కూడా అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ గారు తెలిపారు. హైదరాబాద్లో 2 ఏళ్లలో 2800 ఎలక్ట్రికల్ బస్సులు నడపాలన్న లక్ష్యంతో ఆర్టీసీ ముందుకు వెళ్తుంది. కర్ణాటకలో ఇప్పటికే స్మార్ట్ కార్డ్ విధానం అమల్లో ఉన్నట్లే తెలంగాణలో కూడా ఆర్టీసీ పాస్ లాంటి స్మార్ట్ కార్డ్ విధానాన్ని తీసుకుని రాబోతున్నారు. సో ఇక రేషన్ కార్డు ఉన్న మహిళలకు సంబంధించి మొదటి కీలక అప్డేట్ ఏంటంటే కనుక జనవరి నెల నుంచి కొత్త పెన్షన్లు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇప్పటి వరకు వితంతు మరియు ఒంటరి మహిళలకు 2016 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తుండగా ఇకపై ఆ మొత్తాన్ని పెంచి 4000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం ప్రకటించింది. పంచాయతీ ఎన్నికల కారణంగా ఆలస్యమైన ఈ నిర్ణయం జనవరి నెల నుంచి అమలవుతుంది. వితంతు మహిళలు ఈ పెన్షన్ కోసం అప్లై చేయాలంటే భర్త డెత్ సర్టిఫికేట్, భర్త ఆధార్, తమ Aadhaar, ration card, voter ID, income certificate వంటి డాక్యుమెంట్లు సిద్ధంగా పెట్టుకోవాలి. సో ఈ పెన్షన్లకు సంబంధించి మనకు జనవరి నెలలో ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఇక రెండో పథకం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మరో పథకం ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం. సో ఈ పథకానికి సంబంధించి ఈ జనవరి నెలలో మొదటి వారంలో 10వ తేదీ వచ్చేలోపు అప్లికేషన్ అవకాశం అయితే ఇవ్వనున్నారు. సో మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. సో లేదంటే కనుక మనకు జనవరి నెలలో అయినా ప్రారంభించే అవకాశం ఉంటుంది. దీనికి ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు పథకాలతో పాటు ఉచిత ప్రయాణం కూడా ఆర్టీసీ స్మార్ట్ కార్డ్ తీసుకోవడం చాలా అవసరం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లేదా రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళకు ఈ అప్డేట్స్ అన్నీ గుర్తుంచుకొని ముందుగానే సిద్ధంగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.